హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్‌లో బడ్జెట్ సమావేశాలు ఎప్పుడైతే అసెంబ్లీలో జరుగుతుందో, ఆ బడ్జెట్ సమావేశాల్లో మొత్తం ఒక పార్టిషన్స్ చేశారు. ఈ ఈ ఈ నియోజకవర్గం ఇంత, I mean ఈ ఆరోగ్యశ్రీ కింద, దాని కింద, దాని కింద అని ఒక పార్టిషన్స్ అంటూ చేశారు. సో, అది పెట్టిన అది చ అసెంబ్లీ అయిన నెక్స్ట్ డే విడదల రజనీ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆరోగ్యశ్రీకి ఇస్తున్న బిల్లులు అయన్నీ ఏవి అయన్నీ అండ్ ఈవెన్ పేషెంట్స్‌కి ఒక రికవరీ పీరియడ్ అంటూ ఉండిద్ది. ఆ రికవరీ పీరియడ్‌లో జగనన్న ఒక ఐదు వేలు దాకా ఇచ్చేవారు. అయి ఏమి మీరు అసెంబ్లీలో ఏం ప్రవేశపెట్టలేదు. ఇప్పుడు ప్రజల్ని మోసం చేస్తున్నారు అన్నట్టుగా విడదల రజనీ గారు ఒక కామెంట్ అనేది చేయడం. ఇది ఎలా చూడొచ్చంటారు సార్? ఇప్పుడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విడదల రజనీ గారు చెప్పారో అయి ఏమి చంద్రబాబు నాయుడు గారు చేయట్లేదా?
ఈ ఆరోగ్యశ్రీ నిధులు, దాని విడుదల, లేకపోతే విడదల రజనీ గారు చేసినటువంటి కామెంట్లోకి వెళ్ళే ముందు అసలు ఈ ఆరోగ్యశ్రీ అనేటువంటి పథకం ఎంత దండగమారి పథకం అనేటువంటిది ఒక్క రెండు నిమిషాలు మనం మాట్లాడుకున్నట్టు వెళ్దాం.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఎవరు కూడా ఈ మాట చెప్పడానికి ధైర్యం చేయరు, కానీ నాకు ఎలాంటి భయం లేదు కాబట్టి నేను చెప్తున్నాను. రాజశేఖర రెడ్డి గారి తెలివితేటలు ఏంటంటే, ప్రజలకి ఉపయోగపడేటట్టుగా ఒక పథకాన్ని ప్రవేశపెట్టి వాళ్ళ జీవితాలను ఉద్ధరిస్తున్నాను అనేటువంటి ఒక కలరింగ్ ఇస్తూ, దాని లోపల తనకి తన వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళకి దోచిపెట్టుకోవటానికి తీసుకొచ్చినటువంటి రెండు పథకాలు ఏంటంటే, ఒకటి ఆరోగ్యశ్రీ, రెండు ఫీజు రియంబర్స్మెంట్.
ఓకే.
ఆరోగ్యశ్రీ అంటే పథకం ఏంటండి? ప్రైవేట్ హాస్పిటల్లో ఎక్కడ నువ్వు వైద్యం చేయించుకున్నా కానీ నీకైనటువంటి ఖర్చు గవర్నమెంట్ కడుతుంది, అంతే కదా.
అవును.
సో ఇప్పటికీ కొన్ని వేల కోట్ల రూపాయలు అలా కట్టేశారు.
ఓకే.
మరి నీకు ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు? జిల్లాకు ఒక పెద్ద ఆసుపత్రి ఉంది, పబ్లిక్ హెల్త్ సెంటర్లు ఉన్నాయి, మిగతా హాస్పిటల్స్ ఉన్నాయి. వాటిల్లోనేమో కనీసం సిరంజిలకి డబ్బులు ఉండవు. మాస్క్ అడిగినందుకే పాపం ఆ సుధాకర్ అనేటువంటి డాక్టర్ మాస్క్ లేదన్నందుకే పిచ్చోడని ముద్రేసి చంపేశారు.
హ్మ్.
నీ హాస్పిటల్ని ఇంత అధ్వానంగా పెట్టుకొని డాక్టర్లకి లక్షల్లో, నర్సులకి లక్షల్లో శాలరీస్ ఇస్తూ నీ పేషెంట్లను తీసుకెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటే వాళ్ళకి డబ్బులు కట్టడం కార్పొరేట్ హాస్పిటల్ కంటే ఇంతకంటే దారుణమైనటువంటి ఇది ఇంకెక్కడన్నా ఉందా పథకం? కానీ ప్రజల దృష్టిలో ఇది ఎలా బాగా పట్టిందనేది ఒక ఉదాహరణ చెప్తాను.
హ్మ్.
మాకు తెలిసినటువంటి ఒక డాక్టర్ ఉన్నాడు.
హ్మ్.
అతను ఏం చేస్తాడంటే ప్రతి ఊర్లో వాళ్ళ ఏజెంట్ని పెట్టుకుంటాడు. ఎవరికన్నా రోగం అనగానే మా హాస్పిటల్కి తీసుకురా నువ్వు, నీకు ఇంత కమిషన్ అని.
ఓకే.
కడుపు నొప్పి అనగానే ఒక అతన్ని తీసుకొని పల్లెటూరు నుంచి తీసుకొని ఇక్కడికి తీసుకొచ్చాడు. తీసుకురాగానే ఇరవై రూపాయల మాత్రతో తగ్గిపోయేటువంటి జబ్బు అది. కడుపు నొప్పి, కాలు నొప్పి అందరికి వస్తాయిగా.
అవును.
వెంటనే రాగానే నీకు ఇమ్మీడియట్గా ఆపరేషన్ చేయకపోతే చచ్చిపోతావు అని చెప్పి కోసి కుట్లేసాడు.
హ్మ్.
అంత ఇంకేం చేయలేదు,
ఓకే. ఆ!
ఓన్లీ కోసి కుట్లేసి ఆరోగ్యశ్రీ నుంచి లక్ష రూపాయలు వసూలు చేశాడు.
అబ్బా!
చేస్తూ రాజశేఖర రెడ్డి గారు కనుక లేకపోతే, ఆరోగ్యశ్రీ అనేటువంటి పథకం లేకపోతే నువ్వు చచ్చిపోయేవాడివిరా, రాజశేఖర రెడ్డి దేవుడు అని చెప్పాడు.
హ్మ్.
వాడు వెంటనే ఏం చేశాడు, ఇంటికి వెళ్తూ వెళ్తూ దారిలో రాజశేఖర రెడ్డి పటం ఫోటో కొనుక్కొని తీసుకెళ్ళి ఇంట్లో దేవుడు పటం పక్కన పెట్టుకున్నాడు.
హ్మ్.
ఎంత మోసం ఉంది దీంట్లో!
స్కామ్‌లా ఉందది.
కేవలం ఇరవై రూపాయల బిళ్ళతో తగ్గిపోయేటువంటి కడుపు నొప్పిని అవసరం లేని ఆపరేషన్ చేసి లక్ష రూపాయలు గవర్నమెంట్ సొమ్ము తిని ఇంత ఫ్రాడ్ జరిగిన తర్వాత కూడా రాజశేఖర రెడ్డిని దేవుణ్ణి చేశారు.
అవును.
అలాగే ఫీజు రీఎంబర్స్మెంట్, నీకు బోల్డన్ని కాలేజీలు ఉన్నాయి, డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, మెడికల్ కాలేజీలు ఉన్నాయి. వీటిల్లో నువ్వు సరైనటువంటి కాలేజీలను పెంచి వాళ్ళకి ఇది చెప్పకుండా విద్య, ప్రైవేట్ స్కూల్ కాలేజీలో చదువుకునే వాళ్ళకి నువ్వు ఫీజు కడతావా?
హ్మ్.
వాడు అసలు కాలేజీకే పోకుండా అటెండెన్స్ వేసి సర్టిఫికెట్లు ఇచ్చేస్తున్నారు వాళ్ళు. కొన్ని కాలేజీలు అచ్చంగా ఫీజు రీఎంబర్స్మెంట్ కోసమే కాలేజీలు పెట్టారు వాళ్ళు.
ఓకే.
కొన్ని వేల కోట్ల రూపాయలు అక్కడ ఇది అవుతుంది. దానికంటే ఇవాళ ఎంత మనకి బకాయిలు పదహారు వందల కోట్ల రూపాయలు కొద్ది కాలానికి ఉన్నటువంటి బకాయిలు, విడదల రజనీ గారు మాట్లాడినటువంటి. ఇప్పుడు డాక్టర్లు కూడా సేవలు ఆపేస్తా ఉన్నారు.
హ్మ్.
మొన్న ఎలక్షన్ ముందు కూడా రెండుసార్లు బెదిరిస్తే వాళ్ళని ఏదో బతిమలాడుకొని ఆపారు. సో ఒక్క కొద్దిపాటి పీరియడ్కే పదహారు వందల కోట్ల రూపాయలు మీరు ఆరోగ్యశ్రీకి చెల్లిస్తున్నారు అంటే ఈ ఐదేళ్లలో ఎన్ని వేల కోట్ల రూపాయలు చెల్లించుంటారు?
హ్మ్.
ఈ వేల కోట్ల రూపాయల బదులు ఒక్కొక్క జిల్లా హాస్పిటల్కి వంద కోట్ల రూపాయలు మీరు పెట్టేసి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ చేసి ప్రైవేట్ హాస్పిటల్ కంటే తలదన్నేటట్టుగా వంద కోట్లు పెడితే బ్రహ్మాండమైన సూపర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రాదా?
హ్మ్. వస్తాయి.
కడుపు నొప్పి దగ్గర నొప్పి దగ్గర నుంచి గుండె ఆపరేషన్ దాకా అక్కడ ఆపరేషన్స్ చేయొచ్చు కదా.
చేయొచ్చు.
సో రాజకీయ నాయకులు కూడా ఏంటంటే ప్రజలకి బాగా గొప్పగా కనిపించే పథకాల మీద మాట్లాడాలంటే భయం.
హ్మ్.
దండగమారి పథకం అయినా సరే ఆరోగ్యశ్రీ అంటే ఏదేదో ప్రజల ప్రాణాలను రక్షించేటువంటి బ్రహ్మాండమైన పథకం అని ప్రజల్లోకి వెళ్ళింది. కానీ దాని మూలన ఎంత దోపిడీ జరుగుతుంది కార్పొరేట్ హాస్పిటల్లో అనేటువంటిది ఒక చిన్న ఎంక్వైరీ వేస్తే తెలిసిపోతుంది. మీరు ఎందుకు హాస్పిటల్కి వెళ్ళారు ఏదైనా ట్రీట్మెంట్కి, అతను ఏమడుగుతాడు మిమ్మల్ని, ఇన్సూరెన్సా మీరు డబ్బులు కడతారా అంటాడు.
అవును.
మనమే డబ్బులు కట్టాలి, ఇన్సూరెన్స్ లేదంటే నార్మల్గా రాసి నార్మల్ ట్రీట్మెంట్ ఇస్తాడు. అదే ఆరోగ్యశ్రీనో లేకపోతే ఇన్సూరెన్సో ఉందంటే అవసరమైన లేని అన్నీ వేసేసి లక్షల్లో బిల్ చేస్తారు. తెలిసిపోవట్లేదు.
హ్మ్.
కాబట్టి మీరున్నప్పుడు పదహారు వందల కోట్లు బకాయిలు పెట్టెళ్ళి వాళ్ళు వెళ్ళిపోగానే కొత్త గవర్నమెంట్ వచ్చి అసలు ఏది ఎక్కడుందో తెలియకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎందుకు ఇవ్వలేదు, ఫాలో అప్ దీనికి మీరు ఎందుకు ఇవ్వలేదని చెప్పి అడగటం అంటే దానికంటే అర్ధరహితమైంది ఏమన్నా ఉందా? ఏ ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా ఎంత దయనీయంగా ఉంటాయి అక్కడ పరిస్థితులు. ఈవిడ జగనన్న జగనన్న అని పొగట్టం తప్పితే ఉన్నన్నాళ్ళు హెల్త్ మినిస్టర్గా ఏం చేసింది? ఎంత దారుణంగా ఉన్నాయి గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితులు.
సో ఇలాంటివన్నీ మీరు చేసే తప్పులు. కొత్తగా వచ్చి కాలు చేయి కూడా కూడదీసుకున్నటువంటి గవర్నమెంట్ని విమర్శించడం అంటే ఏంటంటే అది దివాళా కోరుతాను అంటారు. చంద్రబాబు నాయుడు గారికి ఎలా చేయాలి, ఏం చేయాలి అనేటువంటిది చెప్పేంత స్థాయి, ఆ ఇది అనుభవం ఇలాంటి వాళ్ళకి లేదు. ఆయన అనుభవం అంత లేదు, ఈవిడ వయసు. కాబట్టి జగనన్నను మెప్పించడానికి ఇప్పుడు కూడా ఇలాంటి పిచ్చి ప్రలాపనలు పేలుతూ ఉంటే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి తీసుకొచ్చారు. ఇంకా మార్చుకోకపోతే ఏంటంటే ఇంకా అంతకంటే కిందకి వెళ్తారు వీళ్ళు. ఎందుకంటే మాట్లాడేటప్పుడు ఒక కన్స్ట్రక్టివ్ బుద్ధి జ్ఞానం ఉన్నటువంటి ఎవరైనా సరే ప్రతిపక్షం అనేటువంటిది ఏంటంటే ఆరు నెలల సమయం ఇవ్వాలి అధికార పక్షానికి. ఆరు నెలల వరకు వాళ్ళు ఒక దారిలో పడ్డ తర్వాత అప్పుడు కూడా చేయకపోతే తప్పులు ఉంటే విమర్శించడం అనేటువంటిది విఘ్నత కలిగినటువంటి ప్రతిపక్షం చేయాల్సినటువంటి పని. అది లేకుండా వచ్చిన మరుసటి రోజు నుంచే నానా యాగి చేసేసి వీళ్ళంతా ఏదో ఉద్ధరించినట్టు రాష్ట్రాన్ని కుక్కలు చింపిన విస్తరణ చేసి ఎలా చేశారో మనం చూసాం.
అవును.
అయినా మళ్ళీ తగుదనమ్మా అని వచ్చేసి విమర్శలు చేయటం అనేటువంటిది ఏంటంటే వాళ్ళ దివాళా కోర్తనాన్ని తెలియజేస్తుంది. రాష్ట్రం ఇప్పుడిప్పుడే గాడిలో పడుతోంది. వీళ్ళందరూ కళ్ళు అప్పగించి చూస్తూనే ఉంటారు. రాష్ట్ర పురోగతి అనేటువంటిది మాత్రం ఈ ఐదు సంవత్సరాల్లో అద్భుతంగా జరిగేటువంటి సూచనలు మాత్రం మనకు కనపడుతూ ఉన్నాయి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.